Hello guys, అందరికీ welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీ ముందుకి కీరకాయ పచ్చడితో వచ్చానండి. దాని ప్రాసెస్ చూసేయండి. నేను ఇక్కడ ఒక కీరకాయ తీసుకుంటున్నానండి. అలాగే టూ టమాటోస్, వన్ ఆనియన్, కొన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే కొంచెం అల్లం తీసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మలు వెల్లుల్లి, అలాగే కొంచెం ఆవాలు మరియు జీలకర్ర తీసుకోవాలండి. అలాగే కొద్దిగా పల్లీలు తీసుకోవాలండి ఇక్కడ. ఇప్పుడు మనం కీరాని వాటర్లో నీట్గా క్లీన్ చేయాలండి ఇలాగా. అలాగే టమాటోస్ మరియు పచ్చిమిర్చిని కూడా ఇలా వాటర్లో నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న కీరాని తీసుకొని దానిపైన ఉన్న స్కిన్ని రిమూవ్ చేసేయాలండి. ఇప్పుడు మనం కీరాని స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న వాటిగా. చూడండి, ఇలాగా పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి ప్లేట్లో. మనం ఒక టమోటోని ఫోర్ పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇక్కడ నేను వన్ ఆనియన్లో హాఫ్ మాత్రమే తీసుకున్నానండి. ఇప్పుడు మనం వన్ ప్యాన్ తీసుకొని దాంట్లోకి వన్ టీ స్పూన్ ఆవాలు తీసుకోవాలండి. అలాగే కొద్దిగా మనం వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా తీసుకోవాలండి. ఈ రెండింటిని స్లో ఫ్లేమ్లో మనం వేయించుకోవాలండి. అందులో నేను ఇక్కడ ఎటువంటి ఆయిల్ కానీ గీ కానీ ఏది యూజ్ చేయడం లేదండి. అలా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని దీంట్లోకి వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎర్రగా వచ్చేంత వరకు, లైట్ బ్రౌన్ అండి, అలా వచ్చేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలండి వీటిని. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ని కూడా దీంట్లో వేసుకోవాలండి. అది కూడా వీటిని మనం స్లో ఫ్లేమ్లో మనం వేయించాలండి. ఎందుకంటే మనం ఇక్కడ ఆయిల్ కానీ గీ కానీ యూజ్ చేయలేదు కదండి. అలా వేయించిన తర్వాత అల్లంని కూడా దీంట్లో వేసుకోవాలండి. ఇది మనకి లైట్గా వేగితే సరిపోతుందండి, అంత అవసరం లేదండి. ఒకటి అండి, ఎప్పుడు మనం ఒకేలాగా చేస్తాం కదండి, పల్లీ చట్నీ అన్నా లేకపోతే గోవాకు పచ్చడి అన్నా అలా చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా కీరాతో పచ్చడి చేసి చూడండి. పల్లీ పచ్చడి కానీ గోవాకు పచ్చడి కానీ గుర్తుకు రావండి. ఇప్పుడు మనం కొద్దిగా పచ్చిమిర్చి తీసుకోవాలండి. మనకి స్పైసీనెస్ ఎంత కావాలో అంత తీసుకోవాలండి. ఇక్కడ దీని ప్లేస్లో మీరు ఉట్టి మిరపకాయలు యూజ్ చేసుకుంటే అవి కూడా యూజ్ చేయొచ్చండి, అది మన ఇష్టం అండి. ఇప్పుడు నేను ఒక రెండు ఉల్లిపాయలు కూడా వేస్తున్నానండి ఇక్కడ. తర్వాత ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న కీరాని కూడా దీంట్లో మిక్స్ చేస్తున్నానండి. వీటిని కూడా లైట్గా అలా ఇలా వేయించాలండి. అలా వేయించిన తరువాత మనం దీనిపైన ప్లేట్ పెట్టేసేయాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని బాయిల్ చేయాలండి వీటిని ఇలాగా. అలా బాయిల్ చేసిన తర్వాత మనం వీటిని పక్కన పెట్టేసేయాలండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకోవాలండి. దాంట్లోకి కొద్దిగా పల్లీలు వేసుకోవాలండి. వాటిని మంచిగా వేయించుకోవాలండి. దొండి ఇలాగ వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పల్లీలు వేసుకోవాలండి. వేయించిన పల్లీలు ఇలాగ మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. ఆ తరువాత బాయిల్ చేసి పెట్టుకున్న వీటిని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇలాగా మిక్సీలోకి వేసుకోవాలండి. ఇలా మనం మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, చూస్తుంటేనే నాకు నీళ్ళు ఊరిపోతుందండి. అదే మనం వేడి వేడిగా అన్నంలోకి తింటే ఆ కిక్కే వేరు కదండి. అలాగే ఈ చట్నీని మనం చపాతీలోకి కూడా వాడుకోవచ్చండి. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. లాస్ట్లో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.